హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము పూరీకి అలాగే దోశకి మంచి కాంబినేషన్ ఉండే బేసన్ ఆలు కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. సేమ్ మనకి బండి పైన అలాగే హోటల్స్లలో కూడా ఇస్తారు కదండి. వేడివేడి పూరీలోకి అలాగే వేడివేడి దోశలోకి అయితే చాలా మంచి కాంబినేషన్ అండి. ఎప్పుడైనా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ లేదంటే నైట్ డిన్నర్కి కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఆలు బేసన్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్రని వేసుకుందాము. ఆవాలు జీలకర్ర మంచిగా చిట్టపటలాడాలి, అప్పుడే మనకి పోపు అనేది చాలా టేస్టీగా కూడా కుదురుతుంది కదండి. ఇప్పుడు పోపు మంచిగా వేగిపోయాక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే పచ్చి శనగపప్పు వేస్తున్నాను. ఇది కూడా మంచి కలర్ రావాలి, బ్రౌన్ కలరు. మాడనివ్వకుండా లో ఫ్లేమ్లోనే మనము వీటన్నిటిని వేయించుకుందాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలండి ఒక 5 నుంచి 6 వరకు వేసాను. మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు దీనిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. ఇవి వేగిపోయాయి కదండి. ఒక కప్పు వరకు అయితే ఉల్లిపాయలండి. వీటన్నిటిని విడగొడుతూ మనము మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. మరీ అంటే గోల్డెన్ కలర్ కాదండి, జస్ట్ మనకి ట్రాన్స్పరెంట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాము. పొడుగు పొడుగా కట్ చేసుకోండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే దీనికి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. తిన్న కొద్దీ తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఈ బేసన్ ఆలు కర్రీ అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ విడిపోయాయి చూసారు కదండి. కలర్ కూడా మనకి చేంజ్ అయింది చూసారు కదా ఉల్లిపాయలది. ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. ఇప్పుడు ఇవి వేగుతూ ఉండగా ఒక 2 టమాటాలని కట్ చేసి వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. కానీ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసాం కదా, మరో 2 నిమిషాల పాటు వేయించుకుందాము. కొద్దిగా టమాటాలు మెత్తగా అయ్యేంతవరకు, మరీ ఎక్కువగా కాదు. ఇప్పుడు టమాటాలు కూడా మంచిగా వేగిపోతున్నాయి కదండి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము మసాలాలన్నీ యాడ్ చేసేసుకుందాము. ఒక 2 నిమిషాలు అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి ముద్ద అండి, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకుందాము.
ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుందాము. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి ముద్ద బదులు అల్లం పేస్ట్ని కూడా వేసుకోవచ్చు, లేదంటే అల్లాన్ని తురిమి కూడా వేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఆ ఉల్లిపాయలకి అలాగే టమాటా ముక్కలకి ఇదంతా బాగా పట్టే విధంగా ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము, పచ్చివాసన పోయేంతవరకు. చూసారు కదండి, కలర్గా అయింది మంచిగా, పసుపు అవన్నీ కూడా మంచిగా కలిసిపోయాయి. ఇప్పుడు ఉల్లిపాయలకి ఇప్పుడు దీంట్లోకి నేను ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి నీళ్ళు మరిగేంత వరకు ఉడికించుకుందాము. అలాగే ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తబడతాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని బాగా మూత పెట్టేసి మనము ఉడికించుకుందామండి ఒక 2 నిమిషాల పాటు. ఇది నీళ్ళు మసిలేంతలోపు మనము బేసన్ని కలిపేసుకుందాము. శనగపిండిని ఒక గిన్నెలోకి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకున్నానండి. మరీ ఎక్కువగా గట్టిగా ఉండద్దు, కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ స్ప్రోక్ తీసుకొని కలుపుతున్నానండి. కొన్ని కొన్ని నీళ్ళను వేస్తూ ఉండలు లేకుండా మనము బేసన్ని మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనము నీళ్ళు మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసి మనం కలుపుతూ మనము కలిపి పెట్టుకున్న శనగపిండిని వేసేసుకుందాము. ఉల్లిపాయలు కూడా మంచిగా ఉడికిపోయాయి, చూసారు కదా, ట్రాన్స్పరెంట్ కలర్లో కనిపిస్తున్నాయి. అలాగే టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికాయి అన్నమాట. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసేసుకుందాము. ఉండలు లేకుండా ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఆలుగడ్డని ఉడకబెట్టేసి పెట్టుకున్నానండి. ఒక చిన్న ఆలుగడ్డని తీసుకొని పొట్టు తీసేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు దానిని ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వేసుకుంటే చాలా బాగుంటుందండి బేసన్ ఇంకా ఆలు కర్రీ అన్నమాట. ఆలు ఉండాల్సిందే కదా, అందుకే నేనైతే ఆలుగడ్డని సపరేట్గా ఉడకబెట్టాను. మీరు కావాలంటే పోపులో వేసి కూడా ఉడకబెట్టేసుకోవచ్చు. ఒకసారి కలిపేసుకొని ఇదంతా కూడా ఒక గుప్పెడు వరకు కొత్తిమీరని వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఇంకా కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఏదన్నా సాల్ట్ తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు బేసన్ ఇంకా ఆలు ఉడికేంత వరకు మనము ఉడికించుకుందాము.
చూసారు కదండి, మంచిగా అయితే ఉడికిపోయింది. వేడివేడిగా చాలా బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. మనం బయట ఎలా తింటామో బండి పైన హోటల్స్లలో సేమ్ అలాంటి టేస్టే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, డెఫినెట్గా నచ్చుతుంది. పూరికి అలాగే దోశకి కూడా మంచి కాంబినేషన్ అండి. Please subscribe to.